ఇక్కడికి వచ్చిన ధనవంతులకి, కోటీశ్వర్లందరికీ నా శతకోటి నమస్కారాలు. విశ్వమని బాబు విశ్వమని బాబు గారికి శతకోటి నమస్కారాలు.
నేను జూలై క్లాస్కు వచ్చానండి. ఆ రోజు చాలా బాగా ఇక్కడ కూర్చున్న చైర్లో నాకన్నా నా తల మీద భారమే ఎక్కువగా ఉంది.
Oh
కానీ ఇదే ఆ చైర్లో నేను చాలా హ్యాపీగా రిలాక్స్గా ఉన్నానండి.
very good.
ఎందుకంటే నేను చేసిన ఏవైనా నాకేవి పని చేయలేవు. నిజంగా చెప్పాలంటే చాలా క్లాసులకు వెళ్ళానండి సార్, నేను చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను.
Okay okay
మీ ఆశీర్వాదమే నాకు పనిచేసింది.
very good very
ఎందుకంటే నేను చనిపోయే స్టేజ్లో ఉన్నప్పుడు, నేను చనిపోయే స్టేజ్లో ఉన్న ఆ రోజు నేను ఇక్కడ క్లాస్కి వచ్చిన రోజు నేను ఎలాగైనా చనిపోవాలని డిసైడ్ అయ్యే ఇక్కడికి వచ్చిన, మీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిన. నేను చెప్పాను కదండి సార్ మీకు, నాకు ఈ ప్రాబ్లం ఉంది, మా కొడుకు ఇట్లా వెళ్ళిపోయిండని.
బతికిపోయింది. ఎస్ ఎస్ అవును, తెలుసు తెలుసు తెలుసు.
నా నీ నీ క్లాస్కి వచ్చి వెళ్ళిన టూ డేస్కి మా కొడుకు మాకు కాల్ చేసిండు.
Very good, super.
మళ్ళీ నేను
Okay
ఆ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి, హాస్టల్ అండి సార్ నాది, One year నుంచి నేను దానికి పెట్టడమే కానీ నాకు వచ్చింది ఏం లేదు.
okay.
ఓనర్ తోటి చాలా టార్చర్ అయిపోయింది. నేను ఒక కోటి రూపాయల వరకు రెంట్ కట్టిన దాంట్లోకి వచ్చి నుంచి.
Oh
అతన్ని అప్పుడు నాకు నడవట్లేదు, నేను వెళ్ళిపోతా అంటే అతను ఏమంటుండు, అదేంది ఫోర్త్ ఫ్లోర్ బిల్డింగు, ఆ బిల్డింగ్ అంతా కలర్లు వేయించాలి, బాత్రూమ్ డోర్లు పోయినాయి అవన్నీ చేయించాలి, ఇవి మార్బుల్స్ తీసి అవి వేరేటి వేయించాలి. దగ్గర దగ్గర అతను చెప్పింది ఒక టెన్ ల్యాక్స్ వరకు చెప్పిండు. ఆ దాంట్లోకి వెళ్ళి నేను వెళ్ళాలంటే అప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ లాస్ట్లో ఉంది, నేను దానికి చాలా డబ్బు తీసుకొచ్చి పెట్టిన బయట నుంచి. ఇప్పుడు మళ్ళీ వెళ్ళే వెళ్ళేటప్పుడు ఇప్పుడు అంత డబ్బు ఏడికెళ్ళి తీసుకొచ్చి పెట్టాలి, ఇదంతా నాకు కాదులే అనుకొని మా కొడుకు ఒకటి వెళ్ళిపోయిండు. అదొక బాధ ఉంది, ఇది ఇక్కడ నడవట్లేదు, నేనేం చేయాలి అని సూసైడ్ చేసుకుందాం అనుకున్నా. ఆ రోజు నేను అదే చేయాలి, సెకండ్ లైన్లో చైర్లో కూర్చున్నాను sir.
okay okay
అది ఇంకా ఆ రోజు మీ దగ్గర నేను ఆశీర్వాదం తీసుకుని నాకు ఇలా ప్రాబ్లం ఉందండి సార్ అంటే మీరేం చెప్పిండ్రు, మీకు క్లియర్ అవుతుందమ్మా టెన్షన్ లేదని చెప్పిండ్రు. అయినా నేను ఆయన ఆభారంతో వెళ్ళిపోయినా. నేను వెళ్ళిన నెక్స్ట్ డేనే ఓనర్ తోటి ఫుల్ గొడవ అయింది నాకు. ఆ గొడవలోనే వెళ్ళడానికి ఛాన్స్ వచ్చింది సార్ సార్ నాకు.
very good. ఆ గొడవ అంటే నీకు ఎలాగైనా మంచి జరిగింది.
మంచి జరిగింది.
అంటే ఎలాగైనా మంచి జరగాలి అనుకుని మంచి జరిగిపోయింది.
దాంతో చాలా గొడవ. అసలు అసలు ఎప్పుడు బిల్డింగ్ కాడికి రాడు.
లేకపోతే పది లక్షలు ఖర్చు పెట్టుండాలి నువ్వు.
నేను టెన్ డేస్ ఆ రోజు టెన్త్ నైన్త్కి వచ్చిన, టెన్త్ వచ్చి చాలా గొడవ వేసుకున్నాడు.
వెరీ గుడ్. అంటే ఇంచుమించు ఒక పది లక్షలు ఆదాయం అయిపోయింది.
పది లక్షలు ఆదాయం.
ఆదాయం. Very good.
నేనేమనుకునేదాన్ని అప్పటికి, అసలు వీడి నన్ను మామూలుగా వదిలేసిన ఇవన్నీ వదిలినా చాలా సామాను ఉంటుంది కదండి సార్, ఇవన్నీ వదిలేసి అయినా వెళ్ళిపోదు అనేసి నాలో అప్పటి వరకు అనుకునేదాన్ని ఎప్పుడు కూడా.
Oh
అట్లాంటిది నేను ఒక one one lakh fifty thousand నా చేతిలోకి వచ్చినాయి డబ్బులు.
very good very good very good
ఆ డబ్బులు తీసుకుని బయటకు వచ్చినాను సార్.
very good.
Ninth క్లాస్కి వచ్చిన నాకు టైం పెట్టిండ్రు. ఆ గొడవల వాళ్ళొకరు వీళ్ళొకరు నేను పిలవడం అతను పిలవడం వచ్చిండ్రు. ట్వంటీ ఫిఫ్త్ వరకు టైం పెట్టిండు. ట్వంటీ ఫిఫ్త్ రోజు నేను బయటకు వెళ్ళేటప్పుడు నన్ను నా దగ్గర one lakh fifty thousand rupees వచ్చింది.
Super super super.
ఇక అప్పటి నుంచి వెళ్ళి నేను ఏం చేయలేదండి సార్. ఎందుకంటే నేను ఒక థర్టీన్ ఇయర్స్ నుంచి వెళ్ళి ఎప్పటికీ పని చేసుకుంటే నేను, నా హస్బెండ్ లేడు, నేను నా పిల్లలతోటి నేను ఒకదాన్నే చేసుకుంటా, వాళ్ళని చదివియడము, మా కూతురికి పెళ్లి చేయడం, చాలా డబ్బు సంపాదించినాను సార్.
ఓకే,
చుట్టుపక్కల ఉన్న జనాలను అందరు నా వాళ్ళని దగ్గరకు తీసుకున్నా, కానీ అందరు మోసం చేసిండ్రు. అందరి దగ్గర నేను మోసపోయినా, ముప్పై లక్షల వరకు నేను పోగొట్టుకున్నాను సార్. నేను సంపాదించిన డబ్బులే పోగొట్టుకున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి ఖాళీగానే ఉన్నా. ఈ మధ్యనే రియల్ ఎస్టేట్ దాంట్లో చేరినాను సార్.
ఇంకో సక్సెస్ అనేది
అది మళ్ళీ కూడా నేను ఇంకా హాస్టల్ మళ్ళీ వేరే మంచి ప్లేస్లో పెట్టుకోవాలని అనుకుంటున్నా.
వెరీ గుడ్,
దానికి మీ ఆశీర్వాదం కావాలని నేను ఇక్కడ దాకా వచ్చినాను సార్ మళ్ళీ కూడా.
ఖచ్చితంగా జరుగుతుందమ్మా, తొందరలో జరుగుతుంది.
ఎందుకంటే ప్రతిసారి వద్దాం అనుకుంటే, ప్రతి నెల క్లాస్కి వద్దాం అనుకుంటే ఏదో ఒక పని పడి ఊరు వెళ్ళాల్సి వస్తుంది.
పర్లే పర్లే పర్లే,
అట్లా రాలేకపోయినాను సార్. ఈ రోజు కూడా వెళ్ళాలి, కానీ నేను ఖచ్చితంగా నేను క్లాస్కి వెళ్ళాలని అది మిస్ చేసుకొని ఇక్కడ వచ్చిందండి సార్.
కానీ ఎలాగైనా క్లాస్ పోవాలి. ఎస్, ఇంకా అన్ని విజయమే.
ఎందుకంటే నేను ఆ రోజు క్లాస్కు రాకపోయి ఉంటే అసలు నేను ఈ రోజు భూమి మీద బతికుండేదాన్ని కాదండి సార్.
ఓ వచ్చిన దానివల్ల ఒక ధైర్యం వచ్చింది.
అది నాకు ధైర్యం వచ్చింది, ప్లస్ మళ్ళీ డబ్బులు కూడా వచ్చినాయండి సార్.
అమ్మో డబ్బులు వచ్చింది, ధైర్యం వచ్చింది.
అట్లా ఇప్పుడు నేను వేరే వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చేది ఉంది, కానీ నాకు అంత భయం వేయట్లేదండి సార్.
Very good,
ఎలాగైనా నేను సంపాదిస్తాను, ఎందుకంటే నేను ఒకరికి ఒకరికి ఆశించుకోలేదు, నన్ను నేను నమ్ముకొని బతికిన ఇప్పటి వరకు.
yes,
నా కూతురికి పెళ్లి చేసిన, నా కొడుకుని చదివించుకున్నా. కాకపోతే ఏంటంటే నా కొడుకు నాలాగే అందరినీ నమ్మిండు, ఆ వాడిని మోసం చేసిండ్రు, అది తట్టుకోలేకనే వెళ్ళిపోయిండు.
very good, okay.
ఇంకా రాలేడు మా దగ్గరికి, కానీ ఇప్పుడైతే ఉన్నాడు, మా కాంటాక్ట్లో ఉన్నాడు.
ఇంకా హ్యాపీగా తెలిసింది కదా, బాధల నుంచి బయటపడిపోయినావు. Thank you.
Sir class చాలా బాగుంటుందండి. నాకు టైం దొరికిన ప్రతిసారి కూడా వీడియోలు చూస్తుంటా, ఏ వీడియో కూడా నేను వదలి, చాలా వరకు నేను చూసిన వీడియోలే ఉన్నాయండి సార్ మీవే.
Super super super.
నేను ఇక్కడికి రా అసలు ఫస్ట్ టైం మైక్ పట్టుకొని మాట్లాడము. మా కూతురు ఏం నువ్వు వెళ్ళినా కూడా ఎక్కడ ఫీడ్బ్యాక్లలో కనిపించకూడదు, మన చుట్టాలందరూ ఏమనుకుంటారు అది ఇది చెప్తుంది ఆమె.
చుట్టాలు ఒకరేంది అనుకునేది, ఎవరు ఎవరు అనుకున్నా I don't care.
నా నా కూతురు ఎల్ఎల్బి చేస్తుంది, అంటే పెళ్లి చేసిన బాబు ఎల్ఎల్బి చేస్తుంది. ఈ ఇయర్ అయిపోతే ఆమె నెక్స్ట్ జడ్జి కో కోచింగ్కి వెళ్ళి రాయాలని ఉంది.
అవుతుంది అవుతుంది.
నేనే అదే చెప్తుంటా, సార్ ఆశీర్వాదం తీసుకుంటే మనం ఏమైనా కూడా చేయగలుగుతాం అనేసి.
ఎస్,
నేను కాకపోతే ఏంటంటే ఈరోజు మేము బతికి ఉండడానికి, నేను చనిపోయి నేను ఒక్కదాన్ని కాదు సార్, అమ్మాయి బాబు నేను ముగ్గురం చనిపోవాలనుకున్నాం.
అంటే అంతమందిని కాపాడిన గొప్పవాడిని నేను.
అవునండి సార్, నిజండి సార్, మాకు ఇది మీరు పునర్జన్మనిచ్చారండి సార్ మాకు.
Thank you thank you thank you.
అది నేను చెప్తాను, ఇన్ని ఇన్ని క్లాసులకు వెళ్ళినమ్మా ఏదైనా మాకు నీకు కొంచెం జరిగిందా, విశ్వమని బాబు క్లాస్ మూలంగా మనం ఇన్ని పెద్ద ఇంత పెద్ద కష్టం నుంచి బయటపడ్డామని చెప్తా. అవునమ్మా అని అంటే, ఇప్పటికైనా నమ్ముతావా నువ్వు, మంచి జరుగుతుంది అనేసి అని అంటే నమ్ముతా అంటది. ఇప్పుడు ఈ క్లా ఈ ఆమె అది ఎల్ఎల్బి అయిపోయింది, మళ్ళీ ఆమె కూడా రావాలి, మీ ఆశీర్వాదం తీసుకోవాలి, మేము అనుకున్న గోల్ రీచ్ అవ్వాలండి సార్.
ఖచ్చితంగా జడ్జి అయిపోయింది మీ కూతురు కదా,
నాకు రియల్ ఎస్టేట్లో బాగుండాలి, మళ్ళీ నేను హాస్టల్ పెట్టుకోవాలి, ఎందుకంటే నాకు ఎవరు చేసి పెట్టడానికి లేదు కదండి సార్.
అయిపోయింది, పెడతావు, ఎవరు పనిలేదు, నిన్ను నువ్వు నమ్ముకో,
అదే అండి సార్, నేను అందుకోసం అనేసి ఆ ధైర్యంతో నిలబడి ఉన్నా, లేకపోతే నేను చనిపోయి ఇప్పటికి ఆరు నెలలు అయ్యేదండి సార్. అది అదే అండి సార్, నేను ఆ స్లిప్ పోగొట్టుకోవడానికి కారణం కూడా ఇవన్నీ టెన్షన్లు అండి సార్.
సాధించడానికి ఉన్నావు భూమి మీద. ఎందుకున్నావు? సాధించడానికి. ఓకే, అర్థమైందిలే. ఇప్పుడు ఎందుకున్నావు అంటే నువ్వు సాధించబోతున్నావు ఏదైనా.
అది ఇంకా నేను ఆల్రెడీ సూసైడ్కి కూడా విషం తాగిన, అది కూడా అసలు ఏ హాస్పిటల్కి పోలేదు, మొన్న బిడ్డకు కూడా తెలియదు ఇంట్లో.
ఎవరికి తెలియదు కానీ బతుకున్నావు, అదే మిరాకిల్.
అది వామిటింగ్ అయిపోయింది, అస్సలు వామిటింగ్ అయిపోయింది. అందరు తాగితే చనిపోతారు, కానీ నేను తాగినా కూడా వామిటింగ్ అయిపోయింది నాకు, అసలు ఒంట్లో ఉండలేదు.
నీకు వామిటింగ్ బతకాలని ఉంది అంటే ఏదో సాధించబోతున్నావు మనము.
అదేండి సార్, thank you అండి sir, నేను చాలా thanks అండి sir, చాలా బాగుందండి క్లాసు.
Yes, thank you thank you thank you thank you.
నాకైతే ఏ టైం దొరికినా మీ క్లాస్ రావడానికి అయితే చాలా ఇంట్రెస్ట్ చూపుతానండి సార్ నేను.
Very good very good, thank you thank you thank you.
నాకు జరిగిన మెరాకిల్ ఏంటంటే, అయినా వచ్చేటప్పుడు ఇట్లా సార్ మీ వీడియోలు చూస్తూ వాటర్ టెక్నిక్ వేయమని చెప్పిండు. నైట్లో ఒక రెండు మూడు రోజులు చేశాను. చేస్తే ఇక నాకు లక్ష రూపాయలు కావాలంటే మీ భర్త అన్న మీ భార్యని ఇచ్చినట్టు వేసుకొని ఊహించుకొని అన్నాడు కదా సార్. అప్పటికి నేను అలాగే ఊహించుకున్నా. ఎప్పటి వరకు అంటే నాకు ఎప్పుడన్నా ఆయన వచ్చే ముందు మా షాపింగ్లకు కానీ ఇంట్లో ఖర్చులకు కానీ ఏమన్నా కొన్ని ఉంచుకుంటుంటే. అయితే సార్ ఏమని సార్ ఏం జరిగిందంటే మిరాకిల్ తొంభై వేలు వేసేసింది సార్ నాకు.
Very good very good, super super.
three four డేసే వేసాను నేను, ఒక రెండు మూడు రోజులే వేసాను, అది జరిగింది. ఇంకా నెక్స్ట్ ఏమంటే నేను ఇంకా గోల్డ్ వంట చేస్తూ ఉన్నా సార్ ఇంట్లో.
మీరు చేయి లేపుతారు, మీరు ఎందుకు లేపుతారు?
వంట చేస్తూ చేస్తే ఏమనుకున్నా అంటే సడన్లీ నాకు అట్లా అనిపించింది చెప్పాలని. అయితే నేను పది తులాల బంగారం కొనుక్కుంటా ఖచ్చితంగా, నాకు ఇష్టం ఉన్నాయి రెండు మూడు హారాలు, తీగ, ఇంకా మా ఇక్కడ తీగ అంటే సార్ ఇక్కడ ఉండేది. అయితే నాకు ఈ చైన్ ఆయన తెచ్చింది సార్ వచ్చేటప్పుడు
ఆయనే చేసినాడు మళ్ళీ ఇంకొక miracle. Very good, super super
miracle. అయితే నేను ఏమనుకున్నా అంటే అప్పుడప్పుడు చెప్పుకున్నా మా ఫ్రెండ్స్కి పనికి వెళ్ళిన దగ్గర అట్లా తెచ్చుకుంటా వచ్చేటప్పుడు తీసుకొస్తాడు ఆయన తీసుకొస్తాడు అనుకున్నా సార్. అనుకునేసరికి సార్ వంట రూమ్లో ఏమనుకున్నా అంటే ఇక ఈ డిజైన్ కావాలా ఇట్లాంటి డిజైన్ కావాలా, అది కూడా రెండు తులాలే కావాలి నాకు అనుకున్నాను సార్.
అనుకున్నావు.
అనుకునేసరికి ఆయన తేను తేను అన్నాడు. నేను కూడా వద్దు డబ్బులు ఉంటే దానికి అవసరానికి అవుతాను అన్నా కూడా వచ్చేటప్పుడు రెండు మూడు రోజులలో టక్కని తీసుకొని వచ్చేసింది సార్.
Very good, super super super.
ఇది ఒక అద్భుతం జరిగింది నాకు. అయితే ఇక నాకు సెవెన్ ఎయిట్ సిక్స్ మీరు అద్భుతం అద్భుతం అంటారు కదా సార్, ఇది నాకు జీవితంలో చాలా అద్భుతాన్ని ఇచ్చింది సార్.
Yes yes, very good.
అంటే ఇంకేం జరగబోతుంది అద్భుతం నాకు తెలియదు కానీ, కాకపోతే ఇప్పుడు పది పదిహేను రోజుల క్రితం మాకు వడ్ల పైసలు వచ్చినాయి సార్ పదిహేను వేలు. అయితే అందులో సెవెన్ ఎయిట్ సిక్స్ మాకు డబ్బులు వచ్చిన ప్రతిసారి రావాలి అని అనుకున్నాను సార్. వాళ్ళ వాళ్ళ డబ్బులు వచ్చిన రోజు వచ్చింది. మొన్న పది మంది గ్రూప్లో డబ్బులు తీసుకుంటే అవి నేను వసూలు చేస్తాడు సార్ ఈసారి. నా చేతికి డబ్బు వచ్చినప్పుడు కూడా అనుకున్నా, అందులో ఒకటి సెవెన్ ఎయిట్ సిక్స్ వచ్చింది sir.
Okay, thank you అదృష్టం.
అదొకటి.
Thank you.
మళ్ళీ అక్కడ బ్యాంకులో డబ్బులు తీసుకొని అక్కడ కొన్ని ప్లే చేస్తామని వెళ్ళినాం సార్. ఇక్కడికి మీ దగ్గరికి రావాలని అనుకొని తీసుకున్నాం. అక్కడ లెక్కేసినాం ఇద్దరం, కనిపించలేదు. నాకు ఆందోళన, ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు, రావాలి కదా రావాలి, అక్కడ డబ్బులు కడుతున్నాని బ్రెయిన్ పని చేస్తలేదు, రావాలి కదా రావాలి కదా అనుకునేసరికి ఇంటికి వచ్చినాం సార్. ఆయన మళ్ళీ తీరిక కూర్చొని లెక్కేసరికి రైట్ సైడ్ వచ్చేది లెఫ్ట్ సైడ్ వచ్చింది సార్. ఎంత సంతోషం అంటే నాకు చాలా సంతోషం అనిపించింది.
Okay, thank you, super. Okay okay అమ్మా,
Thank you sir. నాకు.
ధనవంతులకి నా కృతజ్ఞతలు. గురుగారికి చాలా చాలా కృతజ్ఞతలు.
thank you
వాళ్ళ కల్లి కన్నా తల్లిదండ్రులకి చాలా చాలా కృతజ్ఞతలు.
thank you.
నేను టైలర్ని, నేను మిషన్ కుడుతూ వీడియోలు చూస్తుంటే సార్ వీడియోల్ని చూస్తున్నప్పుడు సార్ వీడియోలు చూస్తున్నప్పుడు రోజు చేయాలి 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 అనుకుని చేస్తూ ఉన్నాను. ఇరవై ఒక్కరోజు రాసినాను సార్ చెప్పినవన్నీ అఫర్మేషను అన్నీ చదువుతూ రాస్తూ ఉన్నాను. రాసినప్పుడు నాకు అనుకోకుండా యాభై వేలు వచ్చినవి.
Very good.
ఆ రోజు యాభై వేలు మీ దగ్గర పెట్టుకోండి, మూడు నెలల తర్వాత ఇవ్వండి అని ఇచ్చినారు మన బంధువులే.
ఓకే,
ఇచ్చిన తర్వాత వాళ్ళు వెనక్కి ఇప్పించ ఇప్పించుకునేటప్పుడు ఇరవై వేలు నువ్వే తీసుకో, ముప్పై వేలు మాత్రమే ఇయ్యి అని చెప్పినారు.
అంటే వేరే విశ్వ కళ్యాణ్ ఇరవై వేలు. వెరీ గుడ్,
మళ్ళీ సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్ గురించి చెప్పినారు. నాకు అనుకోకుండా సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్ రావాలి అని రాసినాను. రాసిన దసరా పండుగ రోజే సెవెన్ ఎయిట్ సిక్స్ నంబర్ వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. మాది బట్టల షాప్ ఉంది, బట్టల షాప్కి పెళ్లి గిరాకీ రావాలి అనుకున్నాను.
వస్తుంది.
మన బంధువులే అన్నీ బెంగళూరు అంతా పెద్ద పెద్ద సిటీలోనే తిరిగి వచ్చి వాళ్ళకి ఎక్కడా సరిపోలేదు. మనము దూరం నుంచి లాంగ్ నుంచి తీసుకొస్తాం మాల్ అంతా. అక్కడ మన మాల్ చూసి ఇష్టపడి వాళ్ళు మీ దగ్గరే తీసుకుంటామని వచ్చి వాళ్ళు తీసుకున్నారు. డెబ్బై వేలు తీసుకున్నారు. నేను అనుకున్నాను, రాసినాను.
Super super,
మన దగ్గర హోల్సేల్ షాపు హోల్సేల్ షాపు కొనడానికి రావాలి అనుకున్నాము. వాళ్ళు కానీ వచ్చి కొన్నారు మన దగ్గర. కొన్ని డబ్బులు రావాల్సింది ఉంది, రావాలి అని రాసినాను. అది కానీ వచ్చేసింది, సక్సెస్ అయింది.
very good, very good.
మా పిల్లలు హాస్టల్లోనే చదువుతున్నారు. వాళ్ళ స్కూల్కే ఫస్ట్ రావాలని రాసినాను, మిర్రర్ వర్క్ చేసినాను.
వచ్చేది.
వాళ్ళ స్కూల్కే ఫస్ట్. వాళ్ళని ఆ పిల్లలు ఇడిచి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెనకపోరు.
Very good, very good, super,
మా పాప దగ్గరే చుట్టూ తిరుగుతున్నారు. పాప అలా చదువుతుందా అంటే, ఇలా చదువుతుందా అంటే అని నాకే ఫోన్ చేసి చెప్తుంటారు ఆ పిల్లలు. మా పిల్లలు ఫస్ట్ ర్యాంక్గా చదువుకుంటున్నారు. నేను అనుకునేదే తడువు, అది తొందరగా అయిపోతుంది పని అంతా.
very good.
సార్కి చాలా చాలా కృతజ్ఞతలు. ఇలాంటి మంచి గురువు మనకి ఇచ్చినందుకు విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు.
కోటేశ్వర్లకి, ధనవంతులకి, ఐశ్వ ఆరోగ్య ఐశ్వంతులకి నా చాలా చాలా కృతజ్ఞతలు. ముఖ్యంగా గురువుగారికి, మన డబ్బు గురువుగారికి చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you అమ్మా, thank you, thank you.
ఇక్కడికి వచ్చినామంటే మనం అన్నీ నేర్చుకోవటానికే వచ్చినాం. మంచిగా మనసు పెట్టి, శ్రద్ధ పెట్టి అన్నీ రాసుకొని పోయి చెయ్యాలి, ట్రై చేయాలి. చేసి మనం సక్సెస్ పొంది అప్పుడు గురువుగారికి డిస్టర్బ్ లేకుండా ఫోన్ చేసి చెప్తే ఆయన ఆయన మైండ్ చాలా సంతోషపడుతుంది.
ఆనందపడతారు. Very good, super.
అంతకు మించిన ఆనందం ఇంకెక్కడా లేదు, ఎక్కడా దొరకదు.
ఎక్కడ ఉండదు.
నేను ఫస్ట్ సారి క్లాస్కి వచ్చినప్పుడు కొంచెం భయపడ్డా, ఎలా మాట్లాడాలి మైక్తో. నేను నేను మాట్లాడిన వీడియో చూసి మా వాళ్ళు అసలు నువ్వేనా ఇట్లా మాట్లాడింది, నువ్వు ఇట్లాంటి క్లాసుకు కూడా వెళ్తున్నావా అని ఎంత చెప్తుంటే నేను అసలు నా భూమి మీద ఆగలేదు కాలు. అంటే ఎంత ఆనందం ఉందో చూడండి. ప్రతిదీ నేర్చుకోవాలి మనం. బుక్ ఆయన అన్నట్టు బుక్ ఇస్తే మనం ఈజీగా నేర్చుకుంటాం, కొద్ది రోజులే అది, తర్వాత పక్కన పడేద్దాం, ఎక్కడో మనకి ఏదో ఒకటి పని తగులుతుంటుంది దాని మీద వెళ్ళిపోతాం. కానీ ఇట్లా చెప్తే మనం క్లాస్కి రావాలి, ఇది నేర్చుకోవాలి, ఇది మర్చిపోయినాం అది కూడా నేర్చుకోవాలి అని మన మైండ్లో ఉంటుంది అనమాట. అట్లా సార్ చెప్పింది అది. నాకైతే ఏది అనుకుంటే అది జరుగుతుంది కంపల్సరిగా.
Very good, very good, very good.
నేను ఇక్కడికి వచ్చిన రోజే ఒక అక్క పరిచయం అయ్యి ప్లాట్లు బిజినెస్ చేస్తున్నా నువ్వు కూడా చెయ్యి అని ఆ రోజే పరిచయం అయింది నాకైతే. నేను ఇంట్లో ఉండి చాలా సులభంగా ఫోన్ పని చేయాలని ఆ రోజు చెప్పా క్లాస్లో.
Okay,
మళ్ళీ ప్రోడక్ట్ గురించి ఒక ఆమె పరిచయం అయ్యి చెప్పింది. ఇక కాల్స్ ఇంటి దగ్గర ఉండే కాల్స్ మాట్లాడటం, ప్రొడక్ట్ చేయటం, ఇంక ఇంతే.
అంతే.
మనం ఏదనుకుంటే అదే. ఈ సబ్జెక్ట్లోకి వచ్చినామంటే మనం చాలా అదృష్టవంతులం, అంతే.
Very good, very good, super.
ఇంకా అంతే సార్. నాకైతే నేను నిజంగా చర్చికి పోయినాం చిన్నప్పుడు, నాకు ఫాదర్ ఎలా చెప్పిండంటే గురువు గారు కూడా అలానే చెప్పారు Same.
Very good.
అది చాలా పవిత్రమైంది యేసు ప్రభు అంటే. ఇక అన్నీ తెలుసుకొని ఉంటారు కదా అందరూ. ఇక నేను చెప్పేది అదే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, నేను అంతే సక్సెస్ఫుల్ అవుతానని నాకు నమ్మకం ఉంది. అంతే అండి. క్లాస్ మాత్రం ఆ రోజు ఎలా ఉందో ఈ రోజు అలానే ఉంది, ఎప్పుడు క్లాస్లో మార్పు లేదు.
Okay,
ఇంకా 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 గురువుగారు ఇంకా చెప్పడానికే ట్రై చేస్తున్నారు కానీ ఏ ఒక్కటి తక్కువగా లేదు.
very good, very good అమ్మా.
class మాత్రం సూపర్ ఉంది. ఇక్కడికి ఫుడ్కి కృతజ్ఞతలు, ఈ హాల్కి కృతజ్ఞతలు, లైట్లకి కృతజ్ఞతలు. మనకి గురువుగారు ఎంత మంచి సబ్జెక్ట్ ఇచ్చినప్పుడు ఇచ్చినందుకు గురువుగారికి మరొకసారి నా చాలా చాలా పాదాభివందనాలండి.
Thank you, thank you, thank you, thank you, thank you,
Thank you అండి. Class super.
అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలి. గురువుగారికి పాదాభివందనాలు.
thank you, thank you.
నేను పోయినసారి ఫస్ట్ క్లాస్కి వచ్చిన ట్వంటీ నైన్కి అక్టోబర్లో. ఆ రోజు రెండు రోజులు మెడిటేషన్ చేసిన. మూడో రోజు నాడు వేరే ఊరు వెళ్ళినుంటి. అయితే రెండో రోజు నైటు నేను అనుకున్నా, గురువుగారు ఎలాగైనా సరే నాకు దర్శనం ఇవ్వాలి అని. ఆ రోజు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేసి నైట్ పడుకున్నా. కరెక్ట్గా మూడు గంటలకు గురువుగారు నా కళ్ళలోకి వచ్చి కనబడ్డాడు. ఇది ఇది నాకు ఫస్ట్ మిరాకిల్ అంటే ఇది.
Okay, thank you.
మళ్ళీ అబ్రిమేషన్స్ రాసేటప్పుడు గురువుగారు ఒక ఈ రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఎవరెవరు ఎంత సంపాదిస్తారు ఏందనేది రాసుకోమని చెప్పారు.
Yes,
నేను యాభై వేల యాభై వేలు సంపాదిస్తానని రాసుకున్నా. ఇప్పుడు దగ్గర దగ్గర నలభై వేల రూపాయలు ఈ రోజుకు సంపాదించిన నేను.
very good, very good, thank you.
అందుకు డబ్బులకు, విశ్వానికి, గురువుగారికి కృతజ్ఞతలు.
Thank you,
class చాలా బాగుందండి. ఇంకా ఎవరికన్నా తెలియని వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళకు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇక్కడికి వచ్చి మనలాగా అందరూ ధనవంతులు కావాలని నా ఒక విజ్ఞప్తి.
thank you,
లకు మరియు ఐశ్వర్యవంతులకు, కోటేశ్వరులకు, ఈ హాలుకు, చైర్కు, ప్రతి ఒక్కదానికి కృతజ్ఞతలు.
thank you, thank you, thank you.
గురుగారికి మరి మరి కృతజ్ఞతలు. నేను మంచిర్యాల డిస్టిక్ నుండి వచ్చిన, భీమిని మండల్ మాది.
Okay,
ఇప్పటికీ దాదాపు ఏడెనిమిది నెలలు అవుతుంది వీడియో చూడబట్టి.
గట్టిగా చెప్పు.
ఏడెనిమిది నెలలు అవుతుంది నేను వీడియో చూడబట్టి, రాలేకపోయినా, డబ్బులుండి కూడా రాలేకపోయినా.
ఓకే ఓకే
ఇప్పుడు వచ్చినాయి కానీ ఇంతకుముందు రావడానికి అవకాశం కలగలేదు, రాలేకపోయినా. ఇప్పుడు వచ్చిన. నేను ఒకరితో పందెం కాసి వచ్చిన లక్ష రూపాయలు. నేనంటే చిన్నగా ఉన్నప్పుడు నాలుగు ఎకరాల పొలం నేను మేము అమ్ముకున్నాం, అన్నదమ్ముల ముగ్గురం కాక.
అట్లా చెప్పు. ఓకే
అమ్ముకుంటే ఆ పొలం నేను కొంటా, ఎట్లన్నా కొంటానని చెప్పి లక్ష రూపాయలు పందెం కాసి వచ్చిన ఆయనతో.
okay,
ఆ కోరికను నేను నెరవేర్చుకుంటా రెండు వేల నాలుగు అని కోరుకుంటున్నాను. ఈ విశ్వమణి బాబు వీడియో నాకు తలగడానికి కారణం ఏంటిదంటే, ఇంతకుముందు నేను వేరే దగ్గర గురు దగ్గర గిట్లా ఈ విధంగా చేస్తారని చెప్పి అమౌంట్ పరకంగా ఆయన రావాల్సిన డబ్బుకు పెట్టుబడి లేదని చెప్పేసి తీసుకున్నారు తీసుకున్నారు రేపు మాపన్నారు, రెండు సంవత్సరాలు అయిపోయింది. అయిపోయినాక ఇద్దరు కూడా వాళ్ళు వెళ్ళిపోయినారు, కాలం అయిపోయినారు. ఆయనకు వచ్చే అమౌంట్ ఎక్కువ ఉంది కానీ వచ్చేది ఆయన ఎవరి పేరు మీద పెట్టిండా, పార్ట్నర్ పేరు మీద పెట్టిండా, మన్మడు ఉండే ఆయన పేరు మీద పెట్టిండా తెలియదు. మొత్తం మీద అవి అటే పోయినాయి. పోయినాక మేము వాళ్ళని అడగలే, ఎవరిని అడగలే. ఏదో ఉంది అని చిన్నగా ఉన్నప్పటి నుండి ఇటువంటి పెద్దలు మాట్లాడుకోగా నేను చిన్నగా ఉన్నప్పటి నుండి విన్నా, ఉంది ఉంది అంటే ఉంది, లేదు లేదు అంటే లేదు అనే మాట ఇది ఒకటి బాగా నాకు నచ్చింది కనుక
yes, very good.
నేను ఇక్కడికి వచ్చిన sir. Thank you sir.
Okay, thank you, thank you,
Babu గారికి, ధనవంతులకు, ఐశ్వర్యవంతులకు నా హృదయపూర్వక నమస్కారములు.
thank you.
నా పేరు మొహమ్మద్ ఇబ్రాహీం అండి. యాక్చువల్గా నేను ఒక ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను వికారాబాద్లో. సో సార్ చెప్పినటువంటి విషయాల్లో సేమ్ మా నాన్న ఎలా ప్రవర్తించారో ఆ విషయాలన్నీ నేను కళ్ళారా చూడడం జరిగింది అన్నట్టు. సో నేను ఇక్కడ మెయిన్ పర్పస్ ఏంటంటే ఇక్కడ రావడానికి మా అంటే వికారాబాద్లో ఆ జిల్లాలో ఎక్కువ ఏంటంటే కాంపిటీషన్ టెన్ బై టెన్ ఎవరికి వస్తాయన్న ఒక కాంపిటీషన్ ఎప్పుడు నడుస్తూ ఉంటుంది అన్నట్టు. సో మా పిల్లలకు ఆశీర్వదించడానికి కోసం గురుగారు తప్పకుండా మా పిల్లలు ఆ స్కూల్ పిల్లలు ఎదగాలని.
ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతిదీ ఎదుగుతారు. మీ స్కూలు ఎదుగుతారు, మీరు ఎదుగుతారు, హ్యాపీగా ఉంటారు.
సో కాబట్టి మెయిన్గా రావడానికి ముఖ్య కారణం ఏంటంటే మా పిల్లలు మంచి చదువుతో పాటు వాళ్ళు ఐశ్వర్యవంతులు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్నట్టు. సో అందుకటే ముఖ్య కారణం. మరి మమ్మల్ని కూడా ఆశీర్వదించండి గురుగారు.
Thank you. ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఉంటారు, మీ school హ్యాపీగా ఉంటుంది.
Right, thank you, thank you.
Thank you,
సభకు ధన్యవాదాలు. గురువు గారికి కోటి కోటి ధన్యవాదాలు.
thank you, thank you.
నేను ఒక రెండు మూడు రెండు నెలల క్రితము నేను చాలా తప్పు ఎక్కున్నాను. ఈ వీడియోలు చూడడం వల్ల చాలా ధైర్యం వచ్చేసింది. అందరికీ కడదామని నేను ఇంకా ఫుల్ ధైర్యం వచ్చేసింది. ఎంత ఎంత ఉన్నా నాకు ఇంక లెక్కలేదని గురువుగారి వీడియోలు చూడడం వల్ల. ఇప్పటికంటే ఎవరు ఊర్లోకి మళ్ళీ ఊర్లోకి వెళ్ళాను. వెళ్ళినా కూడా ఊరే కానీ ఒక్కరు కూడా ఒక్క మాట మాట్లాడలేదు నన్ను. సరే రా నువ్వు ఎప్పుడైనా కట్టు అని అన్నారు. ఇదే మిరాకిల్ జరిగింది నాకు.
Very good, very good.
first కొడతాం, చంపుతాం, నరుకుతాం అన్న వాళ్ళు కూడా ఇప్పుడు సరే కట్టు, నిదానంగా కట్టను, నువ్వేం భయపడ, నిన్నేమనం లేటున్నారు. అదే మిరాకిల్ జరిగింది నాకు. అదే గురు గురువుగారి వీడియోలు చూడడం వల్ల చాలా చాలా నాకు ధైర్యం బాగా వచ్చింది. ఇదే నాకు గురువుగారి ఆశీర్వాదం ఉంటే ఇంకా ఖచ్చితంగా కాశీ బ్రహ్మాండంగా ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
చిన్నపిల్లలకి చెప్పినట్లు క్లాసు ఒకటే class, baby class, U K L K G U K G చెప్పినట్లు ఉంటుంది బాగా.
Thank you.
Thank you.